ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. అసలు రాఘవేంద్ర స్వామి ఎవరు? రాఘవేంద్ర స్వామికి ఆ పేరు ఎలా వచ్చింది? ఈరోజు మనము బెంగళూరు నుంచి రాఘవేంద్ర స్వామి ఉండేటువంటి మంత్రాలయానికి బయలుదేరుతూ ఉన్నాము. నాకు తెలిసినటువంటి కొద్దిగా స్టోరీ అనేది మీకు చెప్పగలుగుతానండి ఈ వీడియోలో. రాఘవేంద్ర స్వామి హిందూ మత అలాగే ద్వైత సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రముఖ గురువు అండి. పదహారవ శతాబ్దంలో ఈయన జీవించారు. ప్రహ్లాదుని యొక్క ప్రముఖమైన అవతారంగా భావిస్తారండి. పదహారు వందల ఇరవై నాలుగు నుంచి పదహారు వందల ముప్పై ఆరు వరకు తమిళనాడులో ఉన్నటువంటి కుంభకోణం అండి. అక్కడ మధ్వ మఠానికి ఒక అధిపతిగా ఉండేవారు. మూలరాముడు అలాగే పంచముఖి ఆంజనేయ స్వామిని ప్రత్యక్షంగా చూసినటువంటి మొట్టమొదటి గురువు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి అండి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో పుట్టారు కాబట్టి రాఘవేంద్ర స్వామిని ముఖ్యంగా పేరు వచ్చేసి వెంకటనాథుడు అలాగే వెంకటాచార్య అని పిలుచుకునేవారండి. పదహైదు వందల డెబ్బై ఒకటిలో కాంచీపురం సమీపంలో భువనగిరిలో ఒక నిరుపేద కుటుంబంలో తిమ్మన్న భట్టు అలాగే గోపికాంబ దంపతులకి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జన్మించారు. తర్వాత చిన్నప్పట్లోనే తల్లిదండ్రి గతించడంతో తర్వాత మేనమామ ఆయనని చేరదీశారు. కుంభకోణంలో సుధీంద్ర తీర్థుల వారి ఆశ్రయం అనేది లభించింది. అక్కడ భార్యా బిడ్డలతో అక్కడే ఉండేవారు. తర్వాత ఆయన గురువు అయినటువంటి సుధీంద్రుల వారు, రేపో మాపో నేను గతించబోతున్నాను వెంకటనాథ, శ్రీ మూలరామ ఆరాధన నిరంతరాయం కొనసాగుతూ ఉండాలి, కాబట్టి తర్వాత నువ్వే పీఠాధిపత్యం తీసుకోవాలని చెప్తారు. దానికి స్వామివారు ఏమీ చెప్పలేక భార్య బిడ్డలు ఉన్నారు కదా అని ఆలోచన చేస్తూ ఇంటికి వచ్చి భార్యతో కూడా ఏమీ చెప్పుకోలేక అలాగే నిద్రిస్తారు. నిద్రలో ఆ రోజు రాత్రి సరస్వతీదేవి ప్రత్యక్షమయ్యి, నాయన వెంకటనాథ, స్వామివారికి నిరంతరాయం శ్రీ మూలరామునికి ఆరాధన చేయాల్సినది నీవే తండ్రి, కాబట్టి ఆ పీఠాధిపత్యాన్ని నువ్వే తీసుకోవాలనేసి చెప్తారు. ఆ తర్వాత స్వామివారికి పీఠాధిపత్యం అనేది వస్తుంది. ఆ తర్వాతనే శ్రీ గురు రాఘవేంద్ర స్వామిగా స్వామివారు మహిమలు అద్భుతాలు అన్నీ ఇన్ని కావండి. స్వామివారు జీవ సమాధి అవుతారండి మంత్రాలయంలో. సమాధి నుంచి సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల వరకు కూడా భక్తుల యొక్క కోరికలు స్వయంగా తానే తీరుస్తూ కల్పవృక్షంగా ఉంటానని చెప్తారు అండి. సో ఇది అండి ఒక చిన్న చరిత్ర నాకు తెలిసినది. నెక్స్ట్ మీకు ఇంకా డీటెయిల్గా పార్ట్ టూ వీడియో అనేది కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ప్రజెంట్ ఇప్పుడు స్వామివారి యొక్క సన్నిధిలో ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉన్నాయండి. ఆరాధనోత్సవాలు అంటే ఏమీ లేదండి, స్వామివారు జీవ సమాధి అయినటువంటి రోజు అని చాలా బ్రహ్మాండంగా జరుగుతాయండి. ప్రతి సంవత్సరం కూడా రోజు రోజుకి భక్తులు చాలా చాలా ఎక్కువ అవుతున్నారండి మంత్రాలయంకి. నిజంగా అసలు వీకెండ్స్లో వెళ్ళామంటే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది, అంత రష్ ఉంటారు. మేము వెళ్ళింది వీకెండ్స్లో వెళ్ళామండి. చూడండి, చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటి అంటే, మీరు వెళ్ళాలి అనుకుంటే మామూలు నార్మల్ డేస్లో వెళ్ళండి. అలాగే మీరు థర్స్డే వదిలేసి కూడా వెళ్ళండి, రష్ లేకుండా ఉండాలంటే స్వామివారిని ప్రశాంతంగా చూడొచ్చు. మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకొనేసి రూమ్కి వెళ్ళాము. కానీ నాకైతే సాటిస్ఫైడ్గా అనిపించలేదు, ఆ రష్లో సరిగా చూడలేదే స్వామిని అనిపించింది. ఆ తర్వాత మేము ఈవినింగ్ వరకు రూమ్లోనే ఉండి నెక్స్ట్ మళ్ళీ నైట్ దర్శనం చేసుకున్నాము. ఈ నైట్ దర్శనానికి ముందు చుట్టూ ఉన్న ప్లేసెస్ మేము ఆటోలో వెళ్ళి చూసొచ్చామండి. లైక్ పంచముఖి, భిక్షాలయ, అలాగే ఇంకా మంచాల, ఇట్లా ప్లేసెస్ చాలా బాగున్నాయి. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క స్టోరీ అనేది ఉందండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను. ఓకే అండి, ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ బాయ్ బాయ్.